ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదంటే వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాటే సంఘం ఏదైనా ఉందంటే ఏఐఎస్ఎఫ్.
మండలంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ముందుగా నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వానికి సంఘీభావంగా రైతులతో కలిసి అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ర్యాలీ అనంతరం పలు అభివృద్ది కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ రైతుకు కష్టం కలగకుండా చూసే విధంగా 20,000 రూపాయలు అందజేసే కార్యక్రమం అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. డ్రోన్ల ద్వారా పిచికారీ చేసుకునే విధంగా 10 లక్షల రూపాయల విలువ గల డ్రోన్ 2 లక్షలకే అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు.
స్త్రీనిధి బ్యాంక్ లింక్.
మీరేమనుకుంటారు, అంత ఎందుకు ఫ్రీ బస్ ఇచ్చేయచ్చు కదా, ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఇన్ని ఆలోచన చేసుకోవాలి, మీ రక్షణ ఆలోచన చేసుకోవాలి, మీ కన్వీనియంట్ ఆలోచన చేసుకోవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆలోచన చేసుకోవాలి, బస్సులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఏదైనా ఆ రోజు మాట ఇచ్చాం కాబట్టి చేయాలి అని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం రోజు మీ అందరికీ కూడా ఆ రోజు ఒక కానుకగా ఇచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు అన్ని విధాలుగా ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఇందాకే చెప్పారు, గత 30 సంవత్సరాల నుంచి ఉప్పరాపల్లి నుంచి వెంకటాపురం వెళ్ళే రోడ్ లేదు. ఆ రోడ్డు నేను ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా రోడ్ లేదు. చాలా సందర్భాల్లో మనం పెట్టడానికి ట్రై చేసాం, మిగతా అన్నింటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేసాం, కానీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. ఈ రోజు మళ్ళీ అవకాశం వచ్చి మీ అందరికీ ఆ రోజు మాట ఇచ్చాను ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో, అమ్మ డెఫినెట్ గా బాధ్యత పెరిగింది. ఈ రోజు ఈ వ్యవసాయానికి సంబంధించిందే కాదు, ఈ రోజు లేడీస్ కి సంబంధించి ఈ రోజు ప్రత్యేకంగానే దృష్టి పెట్టాల్సిన బాధ్యత ఉంది. వీళ్ళందరికీ కూడా ఆ రోజు నేను మాట ఇచ్చా, ఉపాధి కల్పించాలి. ఈరోజు చాలా మంది ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు కానీ చాలా మంది వాళ్ళు ఇళ్లలో ఉండిపోయి ఖాళీగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. చదువుకున్న పిల్లలు కూడా ఉద్యోగాలు లేకుండా ఉండే పరిస్థితి కనిపించింది. దీనికి ప్రత్యామ్నాయంగానే ఈ రోజు మన నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీస్ ఈ రోజు అక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం కానీ, ఆర్సెలర్ మిట్టల్ అని ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం కానీ, రాబోయే కాలంలో మహిళలకి సంబంధించి ప్రత్యేకంగా ఉపాధి కల్పించడానికి ఒక టాయ్స్ ఫ్యాక్టరీయా లేకపోతే ఒక సంబంధించి ఒక డిజైనర్ ఫ్యాక్టరీ ఏదైతే తీసుకురావడానికి సిద్ధంగా ఉండి ఈ రోజు మేము ముందుకు నడిపిస్తున్నాం. నాకు ఒక 4 నెలల నుంచి 5 నెలలు టైం ఇవ్వండి. డెఫినెట్ గా మన నియోజకవర్గంలో ఆడవాళ్ళు ఎవరు కూడా ఖాళీగా లేకుండా ఏదో ఒక ఉపాధి బయటికి వెళ్ళి ఏదో ఒక రకంగా నెలకు 10,000 15,000 సంపాదించుకునేటట్టుగా ఏర్పాటు చేయడానికి నేనైతే ముందుకు.